పాత్రికేయ మిత్రులకు నమస్కరించి రాయున్నది ఏటూరు నాగారం మండలం మెక్కెల గ్రామంలో మనం వెల్ఫేర్ సొసైటీ వ్యవస్థాపకులకు చౌలం శ్రీనివాసరావులు, ఎంపీఎఫ్ పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, అంగన్వాడీ విద్యార్థులు, పాఠశాల టీచర్ ఇర్ఫా అన్నపూర్ణ, ఉపాధ్యాయులు పెద్దల నరేష్, గ్రామస్తులు, యువతి యువకులు పాల్గొన్నారు. అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గొప్ప ఉపాధ్యాయుడు మరియు భారత రెండవ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గౌరవార్థం మనం ఈ రోజు జరుపుకుంటాం. ఉపాధ్యాయులు ఒక దేశానికి నిర్మాతలు, యువ మనస్సులను జ్ఞానంతో తీర్చిదిద్దుతారని ఆయన విశ్వసించారు. ఆయన వారసత్వం మన ఉపాధ్యాయుల నిస్వార్థత, అంకితభావం మరియు అమూల్యమైన మార్గదర్శకత్వాన్ని అభినందించాలని మనకు గుర్తు చేస్తుంది. ఉజ్వల భవిష్యత్తును నిర్మించడంలో వారి అవిశ్రాంత కృషికి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై గణేష్ మహారాజ్ కి, గణపతి బప్పా మోరియా. శ్రీ వినాయక చవితి నవరాత్రుల సందర్భంగా మనం వెల్ఫేర్ సొసైటీ వ్యవస్థాపకులు మా కుటుంబ సభ్యులు చౌలం మంగభర్త శ్రీనివాసరావు, కుమారుడు వికాస్, కోడలు రోజాలు, ఈర్ఫా అన్నపూర్ణ చోరులతో విగ్రహదాతలైన మా నుండి విగ్రహాన్ని అందజేశాం. గ్రామస్తులు అందరూ, పెద్దలు, పిల్లలు, వినాయక విగ్రహ కమిటీ సభ్యులందరూ పూజారి గారి చేత ఘనంగా పూజలు జరిపించి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు.
ఓకేనా?
చెల్లె లైన్ లైన్ నాకు లైన్ ఉండాలి. నువ్వు కూడా లైన్ ఉండాలి.
నువ్వు కూడా పో డాడీ.
వీడియో తీస్తాను. లైన్ ఉండాలి. ఇక్కడ లైన్ ఉండు. బాయ్. నువ్వు అక్కడికి వరకు.
శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశిష్టయ విశేషాయాం శుభతిథౌ అస్మాకం శ్రీ
గోత్రం పెరంబోయిన. మీ అబ్బాయి కూడా చెప్పండి పూజలు జరిగినాయి, ఎందుకంటే ఆయన పాపం నన్ను పిలిచాడు అన్నదానం రోజు. సార్ ప్రభు మీరు వస్తారా పూజ చేసుకుంటామంటే, బాబు అన్నదానాన్ని మీరే చేసుకోండి, నేను లాస్ట్ రోజు ఉంటే మీరు పూజ చేస్తే మీకు ప్రత్యేకంగా చెప్పిన. ఆయన ఏదో బిజీలో వెళ్ళిపోయాడు కాబట్టి ఆయన సారీ చెప్పి పూజ చేసిండు అయ్యగారు, మేము చెప్పిన దానికి రెస్పాన్సిబిలిటీగా అని చెప్పు. చెప్పు. పెరంబోయిన, పెరంబోయిన,
పెరంబోయిన గోత్రం పెరంబోయిన శ్రీనివాసరావు గోత్రోద్భవస్య పెరంబోయిన గోత్రోద్భవస్య సోలం శ్రీనివాసరావు నామధేయస్య ధర్మపత్ని మంగా నామధేయస్య సుపుత్రస్య వికాస్ నామధేయస్య పుత్రిక రోజా నామధేయస్య కోడలు ఓకే రోజా నామధేయస్య గాయత్రి నామధేయస్య గీతాంశి నామధేయస్య మౌనిక నామదేశ లక్ష్మీ నరసు నామదేశ శ్రీవంశ నామదేశ సకుటుంబస్య సపరివారస్య. అక్షింతలు పట్టుకోవాలి. ఎవరు సంకల్పం చెప్తే వాళ్ళ చేతులు అక్షింతలు పూలు ఉండాలి. నేను ఏమన్నప్పుడు వేయాలి. మీది ఇంకా సంకల్పం కాలే కదా. అయితే ఫస్ట్ మీరు పూలు అక్షింతలు పట్టుకోండి. సంకల్పం చెప్పినాక అయ్యా అట్టునే పట్టుకోవాలి. నేను ఏమన్నప్పుడు వేయండి. ఆ సంకల్పం అనేది ప్రమాణం అన్నట్టు. మనం భగవంతుని చేసే పూజ మీ చేతుల మీద జరిగినట్టు. కొంచెం కొంచెం అక్షింతలు కొంచెం కొంచెం పూలు పట్టుకొని రెడీగా ఉండండి. మీ అందరి పేర్లు చదివిన తర్వాత నేను ఏమన్నప్పుడు వేసాను. ఫస్ట్ పట్టుకొని చదివించుకోండి. అమ్మ నెక్స్ట్ గోత్రం, మీ గోత్రం ఐదవ గోత్రం. ఐదవ గోత్రోద్భవస్య ఇంటి పేరు
కొక్కెర సుజాత.
భర్త పేరు ఫస్ట్. కొక్కేరి రమేష్. కొక్కేరి రమేష్ నామదేశ ధర్మపత్ని సుజాత నామదేశ మణికంఠ నామదేశ అక్షయ్ కుమార్ నామదేశ కొక్కెర పుల్లయ్య నామదేశ చంద్రకళ నామదేశ
సుజాత. మణికంఠ. అక్షయ్ కుమార్. కొక్కెర పుల్లయ్య. చంద్రకళ. మీ అమ్మ పేరు, మీ పేరు చెప్పు, మీ అక్క పేరు, మీ పేరు చెప్పు. వాళ్ళమ్మ పేరు
సుజాత.
సుజాత నామదేశ
పేరు
మిల్కీ.
మిల్కీ నామదేశ
బ్యూటీ. బ్యూటా ఏం పేరు? ఏం పేరు? క్యూటీ.
క్యూటీ నామదేశ సకుటుంబస్య సపరివారస్య. ఇంటి గోత్రం
కమన్.
కమన్. కమన్ గోత్రోద్భవస్య పంజాల లక్ష్మయ్య నామదేశ పంజాల పుష్ప నామదేశ పంజాల నాగరాజు నామదేశ. అంతేనా? సకుటుంబస్య సపరివారస్య.
తీయే పట్టుకుంది.
మూడవ గట్టు గోత్రోద్భవస్య బందిరి సమయ్య నామదేశ లక్ష్మీ నామదేశ రంజిత్ కుమార్ నామదేశ కావేరి నామదేశ కళ్యాణి నామదేశ రిషి నామదేశ సకుటుంబస్య సపరివారస్య.
ఇంటికి పోయి అన్నం తింటా. తెల్ల చీర కట్టుకున్నా.
కాక్తేటి పూజారి గోత్రోద్భవస్య ఈసం స్వరూప నామదేశ ముఖేష్ రాజ్ నామదేశ కళ్యాణి నామదేశ. ఇంకా ఇది అయిపోయిందా? సకుటుంబస్య సపరివారస్య. బండాని గోత్రోద్భవస్య ఈక నరసమ్మ నామదేశ ఈక గోపీ నామదేశ. శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణీయ వంగన విశేషణీయ విశేషాయాం శుభతిథౌ అస్మాకం శ్రీ గోత్రం పెరంబోయిన. మీ అబ్బాయి కూడా చెప్పండి పూజలు జరిగినాయి. ఎందుకంటే ఆయన పాప నన్ను పిలిచాడు అన్నదానం రోజు. సార్ ప్రభు మీరు వస్తారా పూజ చేసుకుంటామంటే, బాబు అన్నదానాన్ని మీరే చేసుకోండి, నేను లాస్ట్ రోజు ఉంటే మీరు పూజ చేస్తే మీకు ప్రత్యేకంగా చెప్పిన. ఆయన ఏదో బిజీలో వెళ్ళిపోయాడు కాబట్టి ఆయనకు సారీ చెప్పి పూజ చేసిండు అయ్యగారు, మీరు చెప్పిన దానికి రెస్పాన్సిబిలిటీగా అని చెప్పు. పెరంబోయిన. పెరంబోయిన పెరంబోయిన గోత్రం పెరంబోయిన శ్రీనివాసరావు గోత్రోద్భవస్య పెరంబోయిన గోత్రోద్భవస్య
సోలం శ్రీనివాసరావు నామదేశ, ధర్మపత్ని మంగా నామదేశ, సుపుత్రస్య వికాస్ నామదేశ, పుత్రిక రోజా నామదేశ, కోడలు ఓకే రోజా నామదేశ, గాయత్రి నామదేశ, గీతాంశి నామదేశ, మౌనిక నామదేశ, లక్ష్మీ నరసు నామదేశ, శ్రీవాంశు నామదేశ, సకుటుంబస్య సపరివారస్య. అక్షంతలు పట్టుకోవాలి. ఎవరు సంకల్పం చెప్తే వాళ్ళ చేతులు అక్షంతలు పూలు ఉండాలి. నేను ఏమన్నప్పుడు వేయాలి. మీది ఇంకా సంకల్పం కాలే కదా. అయితే ఫస్ట్ మీరు పూలు అక్షంతలు పట్టుకోండి. సంకల్పం చెప్పినాక అయ్యా అట్టునే పట్టుకోవాలి. నేను ఏమన్నప్పుడు వేయండి. ఆ సంకల్పం అనేది ప్రమాణం అన్నట్టు. మనం భగవంతుని చేసే పూజ మీ చేతుల మీద జరిగినట్టు. కొంచెం కొంచెం అక్షంతలు కొంచెం కొంచెం పూలు పట్టుకొని రెడీగా ఉండండి. మీ అందరి పేర్లు చదివిన తర్వాత నేను ఏమన్నప్పుడు వేసాను. ఫస్ట్ పట్టుకొని చదివించుకోండి. అమ్మ నెక్స్ట్ గోత్రం, మీ గోత్రం
మీరమ్మా హైదరాబాద్
ఐదవ గోత్రం. ఐదవ గోత్రోద్భవస్య
రమేష్ కొక్కెర సుజాత.
ఇంటి పేరు, భర్త పేరు ఫస్ట్ కొక్కేరి రమేష్.
రమేష్ రమేష్ కొక్కెర
కొక్కేరి రమేష్ నామదేశ, ధర్మపత్ని సుజాత నామదేశ, మణికంఠ నామదేశ, అక్షయ్ కుమార్ నామదేశ, కొక్కెర పుల్లయ్య నామదేశ, చంద్రకళ నామదేశ,
సుజాత మణికంఠ అక్షయ్ కుమార్ కొక్కెర పుల్లయ్య చంద్రకళ. మీ అమ్మ పేరు, మీ పేరు చెప్పు, మీ అక్క పేరు, నీ పేరు చెప్పు. వాళ్ళమ్మ పేరు సుజాత.
సుజాత,
సుజాత నామదేశ,
అక్క పేరు
మిల్కీ,
మిల్కీ నామదేశ,
బ్యూటీ, బ్యూటా ఏం పేరు, ఏం పేరు? క్యూటీ.
ట్యూటీ నామదేశ, సకుటుంబస్య సపరివారస్య.
పంజాల
ఇంటి గోత్రం
కమన్ కమన్
కమన్. కమన్ గోత్రోద్భవస్య పంజాల లక్ష్మయ్య నామదేశ, పంజాల పుష్ప నామదేశ, పంజాల నాగరాజు నామదేశ.
పంజాల లక్ష్మి పంజాల పుష్ప పంజాల నాగరాజు.
అంతేనా? సకుటుంబస్య సపరివారస్య.
పట్టుకుంది తీయే పట్టుకుంది.
మూడవ గొప్ప గోత్రోద్భవస్య బందిరి సమయ్య నామదేశ, లక్ష్మీ నామదేశ, రంజిత్ కుమార్ నామదేశ, కావేరి నామదేశ, కళ్యాణి నామదేశ, రిషి నామదేశ, సకుటుంబస్య సపరివారస్య.
ఇంటికి పోయి అన్నం తింటా. ఓయ్ తెల్ల చీర కట్టుకున్నాను. తెల్లదా?
కాక్టైల్ పూజ,
కాక్తేటి పూజారి గోత్రోద్భవస్య ఈసం స్వరూప నామదేశ, ముఖేష్ రాజ్ నామదేశ, కళ్యాణి నామదేశ.
ఈసం స్వరూప, ముఖేష్ రాజ్, కళ్యాణి,
ఇంకా ఇది అయిపోయిందా?
బండాని గోత్రం. మాది అయిపోయింది మొన్న.
సకుటుంబస్య సపరివారస్య.
బండాని గోత్రం.
బండాని గోత్రోద్భవస్య
ఈగ నరసమ్మ, ఈక నరసమ్మ,
ఈక నరసమ్మ నామదేశ, ఈక గోపి నామదేశ.
ఈక గోపి, ఈక ధనలక్ష్మి.
గణపతి
ఎంతకైంది వాళ్ళదే? ఎంతకైంది?
Brands of 13
5,000, 5,116.
Return, तब दिल भी खुश, दिमाग भी खुश।
வீரன் கோயிலை எவன் இடிக்க வந்தாலும் வீரன் வருவான்.
<laughs>
Return, तब दिल भी खुश, दिमाग भी खुश।
வீரன் கோயிலை எவன் இடிக்க வந்தாலும் வீரன் வருவான்.
అదే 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 మట్టలు అడ్డం వస్తాను. ఆ అమ్మాయి నీళ్ళు పోసేది కూడా
లేరు ఎక్కువ జనాలు లేరు ఈ సంవత్సరం.